Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel. Hi అండి. తెలుగులో చెప్పాలనుకుంటే నేను మీ bhuvichowdary. ఈ రోజు మనము ఈ తోటలో మనకు లాస్ట్ టైం అన్న ఎన్ని టన్నులు తీసావన్న?
60 టన్నులు ఉన్నా.
60 టన్స్ తీసాడు, 56 lakhs వచ్చింది.
అవును.
సో అది ఇదేంటంటే 5000 చెట్లు, డిస్టెన్స్ అంటే 11 x 6 ఉంది.
11 6.
సో అందుకు మామూలుగా ఆయన చెప్పేది ఎప్పుడైనా కూడా మనం చెప్తుంటాం కదా, హై డెన్సిటీ పెట్టుకోవద్దండి, కొంచెం దూరం పెట్టుకోవడానికి ఈ తోట మనకు రెఫరెన్స్. సో రైతు పేరు avsరెడ్డి. మామూలుగా 5000 చెట్లు ఉన్నాయి, ఇంకా మా కొత్తగా కూడా దానిమ్మ పెడుతున్నాడు. ఇది మనకు బద్వేల్ దగ్గర, సారీ
10,000 దగ్గర రాణిబాయి.
బద్వేల్ దగ్గర రాణిపేట అనే ఊరు పక్కన రాణిబావి దగ్గర ఊరు ఇది.
రాణిబాయి.
సో ఇప్పుడు అన్న మీకు చెప్తాడు, వినండి ఒకసారి. అన్న నేను అడుగుతాను కొన్ని క్వశ్చన్స్.
ఓకే ఓకేనా.
సో లాస్ట్ టైం ఎంతవరకు సైజులు వచ్చినాయి కాయలు?
350, 400, 450 సైజు.
నీకు రైజ్ ఎట్లా పనిచేసింది?
నువ్వు పంపించిన తర్వాత రైజు నాకు సైజులు బాగా వచ్చినాయి, ప్లస్ విల్ట్ కూడా బాగానే కవర్ అయింది. మెయిన్ ఏంటంటే రైజ్ అనేది బ్లైట్ పూర్తి కంట్రోల్ చేసింది.
ఓకే.
లాస్ట్ ఇయర్ బ్లైట్ వల్ల నాకు చాలా వరకు దెబ్బతింటా అనుకుంటాను. మీరు పంపించే రైజు 2 సార్లు యూజ్ చేసినాను. ఆ బ్లైట్ అనేది అట్నే అణిగిపోయింది అనమాట.
బ్యాక్టీరియజ్ ఫంగరేజ్ కూడా పనిచేసింది.
బ్యాక్టీరియా ఫంగరైజ్ నువ్వు పంపించినట్టు ఆల్మోస్ట్ వాడినాను.
అదే
దాని రిజల్ట్
యాక్చువల్గా నేను లాస్ట్లో రెస్పాండ్ అవ్వలేదు.
నువ్వు ఫోన్లో టచ్ లేని దానివల్ల నేను ఆల్రెడీ నువ్వు ఇచ్చిన ప్రోడక్ట్స్ వేరే వాళ్ళు కూడా చెప్పిన, అన్నా నీ దాంట్లో బ్లైట్ లేదు, ఎట్లా ఏం మందులు కొట్టి ఏం చేసినావంటే పలానా దగ్గర భువనేశ్వరం దగ్గర తెప్పించినాను, మీకు కాంటాక్ట్ చేసి మీరు టచ్లో లేకపోతారు. ఇంక వాళ్ళు కూడా అంత చదువు. మనకైతే నా రైస్ బాగా పనిచేసింది బ్లైట్కి, సైజులు కూడా.
యాక్చువల్గా యుఎంఎస్ రైజ్ అనేది అన్న సర్వరోగ నివారణి, అంటే ఫంగల్ డిజీజ్ కానీ, బ్లైట్ కానీ, విల్ట్ కానీ.
అవునవునులే.
తర్వాత నువ్వు, నేను అదే చెప్తుంది నీకు, మనం వాడేవా మనం పంపించింది?
మొన్న వాడినా, అది రైస్ వాడినాను, పంగ రైసు.
ఏ వాసన ఎట్లా వాసన కాదు కాదు, డ్రిప్లోకి పంపించా కదా
అది డ్రిప్లోకి పంపించింది రైసు.
ఇప్పుడు
ఇప్పుడు మొన్న నువ్వు రీసెంట్ పంపి దీంట్లోనే ఇప్పుడు ఆ తొట్టులో వేసినా కదా,
ఉంది అదే. ఎట్లా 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 కనపడుతుంది నీకు, ఎట్లా అనిపిస్తుంది అది? మాలిక
దాంట్లో ఏం చేసినా బెల్లము ప్లస్ అన్ని రకాల చెక్కలతో పాటు
చెక్కలు కాదు కాదు కాదు, బాగా వాసన వస్తుందా?
వాసన అంటే నువ్వు వారం రోజులు ఉండేమన్నావు, నేను 3 రోజులకి డ్రిప్లో వదిలేసిన, ఎందుకంటే టైం సరిపోవడం లేదని.
ఓకే. నీకు మామూలుగా ఏమైనా కనబడుతుంది అదండి? అది యాక్చువల్గా 1 మంత్కి ఒకసారి లాంగ్ టర్మ్లో వాడుకుంటే రిజల్ట్ ఉంటుంది అన్న.
అవునవునవునులే.
ఏంటంటే మనకి ఇప్పుడు ఏదన్నా రోగం వచ్చినాక మనకి మెడికల్ ట్రీట్మెంటే చేసుకోవాలి, అంటే కెమికల్ ట్రీట్మెంట్.
అవునవును.
రోగం రాకుండా ప్రెజెంట్ ఏంటంటే మామూలు ఆర్గానిక్ ట్రీట్మెంట్లో పనిచేస్తుంది. దానికి మామూలు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు నెక్స్ట్ వీడియోలో కూడా. ఇదేంటంటే చూడండి చెట్లు, ఇవి ఎన్ని చెట్లు అన్న?
ఇవి వచ్చేసి 4 years అన్న.
4 years చెట్లు. స్టెమ్ చూడండి ఎంత ఉంది. కొన్ని చోట్ల సింగిల్ స్టెమ్ ఉంది, కొన్ని చోట్ల ఇట్లా ఉంది. ఈ చెట్లలో మనకి మన 70 టన్నులు వచ్చింది. సో బ్లైట్కి ఏమాత్రం డ్యామేజ్ ఏంటదన్న?
నా బ్లైట్కి ఏం నా దాంట్లో పెద్ద డ్యామేజ్ మహా అంటే ఒక 50 కేలు అంతేనా, పెద్ద డ్యామేజ్ ఏం రాలేదు.
అంతే. అంటే మనకు ఉండే తోటే ముందు బ్లైట్ ఉండే తోటే కదా ఇది.
బ్లైట్ అంటే ఆల్రెడీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ బ్లైట్ అయిపోయింది, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ అవుతా అనుకున్నాను. కానీ ఈ ఫంగల్ రైజ్ ప్లస్ రైజ్ వాడిన తర్వాత బ్లైట్ కంట్రోల్ అయిందని నా అనుకుంటాను.
లేదన్న, నీకే కాదు ఇంకొక ఆయనకి మనము యాక్చువల్లీ తాడిపత్రి దగ్గర ఆయన కూడా పీసీనే.
అవునవునులే.
అన్నకి 600 చెట్లకి 9 లక్షలు వచ్చినాయన్న.
వస్తానా?
ఆయన 22 స్ప్రేలే కొట్టాడు. నా దగ్గర ఆన్ రికార్డు కూడా ఉంది.
అవునవును.
ఆయన చెప్తున్నాడు, భువనేశ్వర్ ఆయన చెప్తున్నాడు ఇంకా 4 టన్నులు ఉందంట పంట ఇప్పుడు. సో అది చెట్లు చూడండి, ఇవి ఏంటంటే 6 బై 11 ఉంది, సో 11 బై 6 ఉంది. సో అందుకే కొంచెం దూరం పెట్టుకోండి, హై డెన్సిటీ అనేది వర్కౌట్ కాదు. సో నా ఏంటంటే ఈయన హార్డ్ కటింగ్ చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఈ మాత్రం లేకుంటే ఈయన మనిషి కూడా పోడు అనుకుంటది అయితే.
<laughs> నిజం, వాస్తవం అది.
నిజమా కదా?
కానీ డిస్టెన్స్ చెట్టు చెట్టుకి 9 8 పెట్టుకుంటే సరిపోతుంది.
అయ్యా 15 15 కానీ మెయిన్ అన్న
మధ్యలో వచ్చేసి 15 అడుగులు కంపల్సరీ. 15 ఉంటేనే మనకు మందు కొట్టుకునే దానికి. కానీ ఇప్పుడు
మినిమం 13 అన్నా ఉండాలన్న వెహికల్ పోవాలంటే, చిన్న వెహికల్.
దీంట్లో ఇంత దగ్గర పెట్టుకున్న దాని వల్ల లేబర్ తో ఫుల్ షార్టేజ్ అయిపోతుంది. ఎందుకంటే దీంట్లో ట్రాక్టర్ తిరగడం లేదు. లేబర్ అంటవా కూలీ 300 రూపాయలు కూలి అడుగుతాను.
సాయిల్ అప్లికేషన్ ఏం చేసినారు ఈ మధ్య?
మనం ఈ మధ్యలో 10 26 26 ప్లస్ పొటాసు, నువ్వు పంపించింది రైజు ట్రిప్లో వదిలినాను, ఎరువు, పేడ ఎరువు, తర్వాత గుళికలు,
పేడెరువు టెన్ చేయగలరు.
10 గుళికలు.
ఓకే అన్న, ఒకసారి దీన్ని ఓపెన్ చేయి. ఇటు చూడండి, ఎరువు పెట్టాడు. యాక్చువల్గా రూట్ ప్రూనింగ్ చేశాడు. రూట్ ప్రూనింగ్ అంటే ఇట్లా తీయడము, దాన్ని కత్తిరియడం కాదు. ఇదిగోండి ఆల్రెడీ బెట్టకెళ్ళింది, కానీ ప్యాడ్లోకి ఇది వేసిన 20-25 డేస్కి ఎంత వచ్చింది చూడండి. ఇదిగోండి చూసారా, ఇట్లా ఉండాల రూట్ అనేది. ఇదంతా ఏంటంటే ఇది డెడ్లోకి ఎందుకు వెళ్ళిందంటే వాటర్ పెట్టట్లేదు, 20 రోజులు బెట్టకు పెడుతున్నాడు. సో దానికోసం, లేకపోతే చూడండి ఎంత పేడ, కొత్త పేడ అయినా కూడా.
ఇదంతా కొత్త ఏరియా ఇది.
ఎన్ని రోజులు అయిందని వేసి మనం పేడ
పేడేసి 1 మంత్ అయింది నాకు.
చూడు, 1 మంత్కే రూట్స్ దిగినాయంటే మీరు ఆలోచించుకోండి అది ఎంత బాగా పనిచేసినాయి రైజ్ అనేది. సో అది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అన్న వేరు వ్యవస్థ కూడా.
తర్వాత హ్యూమిక్ కూడా, హ్యూమిక్ వాడినాను.
హ్యూమిక్ చూడండి, హ్యూమిక్
తర్వాత నువ్వు పంపించినది మైక్రో న్యూట్రియన్స్ 25 kg bag ఒకటేసారి వాడేసిన.
micro ఒకటే సరే. అందుకే నలుపు అట్లే తిరిగింది చూడు చెట్టు తోట.
అది
బెట్ట మామూలు పంట అయిపోయినా కూడా. ఇంకా ప్రూనింగ్ కూడా చేసినావా?
ప్రూనింగ్ మనం చేయించినా
కానీ ప్రూనింగ్ చేసినా కూడా అంత దెబ్బ తగ్గింది అప్పుడే. సో రెస్ట్ కటింగ్ చేసినా కూడా చెట్లు ఇంక మళ్ళీ వచ్చినాయి.
జస్ట్ కటింగ్ చేయించాను.
చేసి కూడా లక్షణం కూడా 1.5 మంత్ అయింది. సో 1.5 మంత్లోనే రూట్స్ అంత డెవలప్ అయినాయి. ఇంకోటి రూట్ ప్రూనింగ్ అంటే మనం రూట్స్ని కట్ చేయడం, అంటే మనం కత్తిర పెట్టి కాదు, ప్లవ్ చేయడం కానీ లేకుంటే తగ్గి పక్కకి వేయడం కానీ.
ఇదంతా పాత ఏరు.
ఇక ఇదంతా పాత వేరు చూడండి, ఇదంతా పాత వేరు. ఇగండి ఇది ఓల్డ్ రూట్స్ ఏంటంటే మనకి దాని ముసలు అయితే మనకి ఎట్లాగైతే శక్తి ఉండదు, దాంట్లో కూడా అందుకే అనమాట కొత్త ఎరువు రావాలని మనం ఆ ఉద్దేశం చేస్తాం. దాంట్లో కూడా ఎరువు ఉంది ఈ మట్టిలో కూడా, పాత ఎరువు.
మట్టి కూడా ఏరు ఉంది. అది ఇదంతా పాత ఏరు.
పాత ఎరువు ఇది చూడండి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ 5000 చెట్లు ఒక 500 వెళ్ళిపోయి ఉంటాయి. సో హై డెన్సిటీ వల్ల ఇంకా ఈయనకు పంట తక్కువ వస్తుందని నా ఉద్దేశం. ఏమంటావు అన్న, నిజమా కదా? ఎందుకంటే లాంగ్ టర్మ్ లో ఈ ఇంకా గాలి ఆడితే బాగా పంట పట్టుకుంటుంది అన్న. నీ అదృష్టం ఏంటంటే ఉత్తరం దక్షిణ తూర్పు పడమ గాలి ఆడుతుంది కాబట్టి చెట్లు ఉన్నాయి కాబట్టి మేలు. నీకు ఉత్తర దక్షిణం అయితే కనుక గాలి ఆడదు, పంట తగ్గుతుంది అన్న.
మొత్తం తూర్పు పడమే ఉండేది. నీళ్ళు కూడా బాగా వర్షం నీళ్ళు ఏరే వాళ్ళకి పెట్టేసినాను. వాళ్ళు పెట్టారు.
ఇదో ఈడ దిగి ఇట్లా నీకు వెళ్ళిపోతాయి, ఇవి ఇట్లా వెళ్ళిపోతాయి కదా. సో మధ్యలో ఇది బాగుంది అడ్డము. ఇక్కడ చూడు చూపిస్తాను ఇంకా అయినా.
మనం సొంత సలహాగా పెట్టుకున్నాం. వేరే వాళ్ళు డైరెక్ట్ పెట్టేయమన్నారు. లేదేనా.
ఇది ఇంత కటాఫ్ ఉండాలని చెప్పి మన సొంత ఐడియాతో
అది ఇంకా ఏంటంటే చూపిస్తాను ఇప్పుడు స్లరీ ఎట్లా చేస్తున్నాడు. ఈయన మెథడ్ చాలా బాగుంది. స్లరీ వెంచర్లోకి వచ్చేసరికి అసలు ఏం లేకుండా చేసుకున్నాడు. ఇంకోటి స్ప్రేయింగ్ కూడా ఎక్కడైనా చూపాను ఏదైనా వాల్వ్ ఉంటే.
ఇక్కడ ఉంది వాళ్ళు.
సో ఒక చోట పంపు సెట్ పెట్టేసి ఈ మందులు కొట్టుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఈ ఆడదాడ వాల్వ్లు పెట్టేసి దానికి పైప్ తగిలించుకొని స్ప్రే చేస్తున్నాడు. సో అది ఇదిగోండి, ఇది తోట అంతా ఎన్ని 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 చోట్ల చేసావన్నా ఈ పని?
ఈ మొత్తం తోటంతా ఉంది. వాళ్ళు వచ్చేసి నాకు ఈ పైప్ వచ్చేసి 32,000 బెంగళూరు తెప్పించినాను.
ఎంత ఖర్చు అయింది నీకు?
కూలో లేబర్ ఖర్చు మొత్తం 1 లక్ష రూపాయలు ఆడ క్లోజ్ అయిపోయింది.
₹1,00,000కి మందు కొట్టేది ನೀವು ప్లాన్ చేసుకొని చేసుకున్నావు.
మోటార్ మొత్తం సెట్టింగ్ అయిపోయింది 1 లక్ష రూపాయలు.
అంటే గుంత ఇట్లా ఈడు తీసావా?
లేదు, మొత్తం ఇటు పైప్ లైన్ ఇటు పోయి మళ్ళీ ఇటు పోయి ఈ సెంటర్ పైప్ లైన్ పోయింది, మళ్ళీ పైన ఇంకో పైప్ లైన్ సబ్ డివిజన్ రెండు పైప్ లైన్లు కింద కూడా
ఇక్కడ కింద కూడా అంతే. మనుషులు తగ్గించావా? ఎన్ని అడుగులు తగ్గించావు?
మనుషులతో 2 అడుగులు తీసిన.
అంతే, 2 అడుగుల్లోనే ఉంది. సో ఎంత సింపుల్గా అయిపోయింది చూడండి. ఆ పైపు డ్రిప్ పైప్లే కొంచెం స్ట్రాంగ్ ఉంది, HDP. So అది చూడండి, ఎక్కడిదక్కడ కనెక్ట్ చేసుకోవడము, ఆ ఏరియా మోటార్ ఆన్ చేసి అక్కడ స్ప్రే చేసుకోవడమే. ఆ వాల్వ్ ఆన్ చేసే చాలు మందు వెళ్ళిపోతుంది అది.
మనకు అన్ని వాళ్ళకు మందు వచ్చేస్తుంది. మనం
సో చూడండి, ఫార్మర్ అనేవాడు చెప్తుంటారు కదా, సైంటిస్టులు అవసరం లేదు, మనం ప్రయోగాలు చేస్తుంటే మనమే సైంటిస్టులు.
ఏ వాళ్ళకి మందు కావాలంటే వాళ్ళు, ఏ వాళ్ళకి మందు కావాలంటే ఆ
సో ఏవాళ మందు కూడా అట్లనే దాంట్లోనే పోతుందా?
దాంట్లోనే పోతుంది. అది పిండి ఎక్కువ వేసి ఆ విధంగా చెట్లు అంటే సత్వం ఎక్కువ వేసి
ఇదా కాలిపోయింది చూడండి, చూడండి.
కలిపి తొట్టి క్లీన్ చేయించి అడుగు పడుగు మందు ఉంటే తీసుకొచ్చి మొదట్లో పోసారు మా చేలో మా డాక్టర్.
అదే ఫర్టిలైజర్ ఎక్కువైతే కూడా ఇట్లా అవుతుంది. సో ఉన్నదంట రెండు.
అది కూడా ఫర్టిలైజర్ ఎక్కువైంది.
అదే నేను అన్న, నువ్వంటే నేను అనలేదా నీకు?
అదే
అదే ఎవరు అదే ఇది అని పెట్టమంటే నేను ఫోన్ చేసా కదా, నువ్వు ఏదో అంట పెడితే.
ఫర్టిలైజర్ ఏంటంటే కావాలంటే దాని ప్రాబ్లం అని చెప్పారు.
ఇక చూడండి సంపు మెథడ్ కూడా చూడండి. ఒక 10 అడుగులు లోతు తవ్వాడు, దానికి రింగులు వేసాడు. రింగులు వేసి ఈ రింగ్ లోపలికి మనకు అంత స్లరీ అనేది వస్తుంది గడ్డ కట్టుకొని.
అంత లోపల
ఇక ఈ యువతలు వేస్తాడు, ఈ మధ్యలో ఈ గ్యాప్ లో ఆడేస్తాడు. ఆడేసినప్పుడు అంతా మళ్ళీ ఎవరిని దించి తీసుకోవాల్సిందేనా?
ఏం అవసరం లే. ఏడు వేసిన తర్వాత తొట్టి నిండా నీళ్లు పట్టేస్తాము. అప్పుడు ఈ జల్లెడ పైకి వచ్చేస్తుంది. మేము పైకి తీసి కర్ర అడ్డం పెట్టేస్తాము. ఈ తుక్కు అంతా దీంట్లో ఉంటది, మంచి వాటర్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది. దీంట్లోకి వచ్చిన తర్వాత మేము ఏం చేస్తాం, మళ్ళీ ఈ మోటార్ పెట్టేసి ఫిల్టర్ చేసి
ఇది చూడండి, ఇది ఫిల్టర్ చేస్తుందా? ఇది అదొక ఫిల్టర్, ఇది ఫిల్టర్, తర్వాత దీనికి ఒక ఫిల్టర్.
తర్వాత మళ్ళీ ఆ దీనిలో ఫిల్టర్ అవుతుంది.
సో ఇది మళ్ళీ ఈడ ఇది ప్యూర్గా వస్తుంది.
దీంట్లో ఈ వాళ్ళు వచ్చి ఈ మోటార్ నుంచి పంప్ సెట్ కనెక్షన్.
లేదన్నా రైజ్ ఎఫెక్ట్ ఉందన్న చెట్ల మీద. నీకు బాగా కలగా ఉన్నాయి. ఒకసారి ఈ పేపర్ అయిపోవచ్చు. ఇగో చూడండి, 4 KS ఆప్టిజేమ్ రైజ్ వదిలాడు, రిజల్ట్ కూడా బాగుంది. ఆ వేరు వ్యవస్థ ఎంత ఫాస్ట్గా వచ్చింది చూడండి. అన్న నువ్వు నేను మాట్లాడకపో ఈ కంపెనీ కాదు కాదు కాదు, నేను ఉండు ఉండకో ఈ కంపెనీని మాత్రం వదలద్దు.
ఈ రైస్ అనేది అసలు మాకు దొరకడం లేదు నా ఈ రైస్.
యాక్చువల్గా కంపెనీ వాడి ప్రైస్ కంటే నేను రైతులకి ఇచ్చే ప్రైస్ చాలా తక్కువ ఉన్నది.
మా ఫ్రెండ్స్ కూడా అడిగినారు, నా యాడ తెప్పించినావు అని. నా భువనేశ్వరం నగర్ తెప్పించిన అంటే మీ నెంబర్ కనీసం 2 నెలలు ట్రై చేసి మీ ఫోన్ టచ్ లో లేదు.
నేను చెప్తే అదే యాక్చువల్ ఎక్సలెంట్ ప్రోడక్ట్స్ అన్న.
ఆల్రెడీ నీకు నేను 10,000 బాకీ ఉన్నా, డబ్బులు కడదామన్నా కూడా నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు.
లేదు లేదన్న, మీరు బాగుంటే నేను బాగుంటాను. నా విధానము డబ్బులు కాదన్న, మనుషులు బాగుండాల. ఇప్పుడు నేను ఎందుకు నేను అందరూ నాకు మైదుకూరు కనపడగానే మీ ఊరు దగ్గర నీకు ఫోన్ చేసి నేనే వస్తానని చేశాను.
మీ మంచితనం.
ఇక చూడండి, అసలు ఇది ఎక్సలెంట్ మెథడ్ అండి. మీరు వాడేది మాత్రం చాలా రెఫరెన్స్ పనికి వస్తుంది.
ఓన్లీ స్లర్రీకి ఇది.
స్లరీ ఎట్లా తయారు చేసుకోవచ్చు, మనం ఫిల్టర్ ఎక్కువ చేసుకోవచ్చు, ఇబ్బంది పడకూడదు అంటే ఈ మెథడ్ బాగుంది.
అది
సో ఇట్లా రింగులు పెట్టేసి 3 సార్లు ఫిల్టర్ అవుతుంది స్లరీ బయటికి వెళ్ళే లోపల.
లోపల ఈ జల్లెడ, తర్వాత మళ్ళీ బకెట్ ఒకటి, మళ్ళీ పైప్ ద్వారా ఇది, మళ్ళీ ఈడ ఒక జల్లెడ ఉంది.
జల్లెడ, తర్వాత ఇదొకటి. సో చూడండి, ఇది చూడండి, మామూలుగా స్విచ్ బాక్స్ కూడా ఆ పాస్పరిక్ యాసిడ్ డబ్బా పెట్టేసి లోపల పెట్టాడు. సో మెథడ్స్ మనం ఏది వాడుకుంటే అది ఉంటుంది అనమాట. ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది మామూలుగా ఈ గాలికాలం ఇట్లా సౌండ్ చేస్తుంటుంది అనమాట. సో బాగా యూజ్ అవుతుంది. ఇట్లా సీసాకి నట్టు కట్టారు, దానికి కింద బరువు పెట్టారు అనమాట. ఇది అల్లాడే కొద్దీ సౌండ్ చేస్తుండే కొద్దీ అదే సౌండ్ చేస్తుందా గాలికి.
అదే సౌండ్ వస్తుంది గాలి పెడితే సౌండ్ అదే వస్తుంది.
ఈ ఉడతలు పక్షులు కూర్చో. యాసిడ్ కూడా మామూలుగా ఒకసారి ఇంకా వదులన్నా, ఇప్పుడు వద్దు, పంటకు పోయేటప్పుడు వదులు.
తర్వాత దీంట్లో ఒక్క నిమిషం, దీంట్లో ఏముందంటే 19 రకాల బ్యాక్టీరియా అన్న, PhD, KLD
లేదు లేదు, ఇప్పుడు విను, అది వద్దు చెప్పే. నీ దీంట్లోనే ఉన్నాయి, రైస్లోనే.
రైస్లో ఉన్నాయా?
రైస్లో నేను అదే దాంట్లో 50, దీంట్లో కౌంట్ తెలియదు కానీ దాంట్లో 50 బిలియన్ కౌంట్ ఉంటుంది అన్న.
అవునండి. ఇప్పుడు దాంట్లో
సో ఇంక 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 నీకు రైజే చాలు.
ఈపీఎఫ్ తర్వాత
అదిగో నీకు చూపిస్తుంది ఆ పేపర్లు ఇందాక చూపించింది. నువ్వు యాక్చువల్గా నీకు నేను అదే చెప్పింది, ఏం అవసరం లేదన్నా. ఇగో ఇదిగో ఇదేంది ఈపీఎఫ్,
ఈపీఎఫ్, రైట్ రైట్.
ఇది చూడు, ఈ మొత్తం మీతో అని. సో నీకు ఇంకా నువ్వేం అవసరం లేదన్నా, ఇది ఒకటి చాలు బ్లైట్కి.
అవునవును.
ఇంకా నన్ను అడిగితే ఆర్గానిక్ మెథడ్ లో కూడా వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో నేను చూస్తున్నాను.
అది ఇప్పుడు మళ్ళీ పంట పోయేటప్పుడు వేస్ట్ డికంపోజరు
ఆ వేస్ట్ డికంపోజర్ దాంట్లో ఇది కూడా కలపన్నా.
ఇంకా మొత్తం ఇప్పుడు ఆల్రెడీ నేను ఎన్ని వాడినట్టే వేస్ట్ డికంపోజరు
వేస్ట్ డికంపోజర్ మంచిదిలేన్నా.
ఇవన్నీ OWDC ఇవన్నీ వాడినాను ఆల్రెడీ.
చూడండి సంపులు మొత్తం అన్ని డ్రమ్ములు పెట్టేశాడు, ఆడో సంపు కింద సంపు.
4 ఎకరాలు కూడా ఎక్స్ట్రా పెట్టున్నాను. పంటకు పోయే ముందుగా ఈ రెండింటికి 5000 లీటర్లు వేస్ట్ డికంపోజర్ రెడీ చేసి మళ్ళీ డ్రిప్ వదులుతాం.
అది దాని ఫస్ట్ పాస్పరిక్ యాసిడ్ వదిలేక ఒక 1 వీక్ ఉన్నాక అది వదులు. సో ఎందుకంటే పాస్పరిక్ యాసిడ్ డ్రిప్స్ కూడా బ్లాక్ ఉంటాయి కదా, అవి తీసేస్తుంది అన్న. అసలు చూడండి చెట్లు మామూలు అసలు ఆయన యాక్చువల్గా వ్యవసాయం కోసమే జాబ్ కూడా వదిలేసి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు ఈ దానిమ్మ మొక్కలు. ఫస్ట్ టైం అన్న ఇంత అమౌంట్ రావడం, ఇంతకుముందు వచ్చేదా?
ఫస్ట్ అంటే ఫస్ట్ ఇయర్ వచ్చేసి ఖర్చులు పోను ఒక 20 lakhs వచ్చింది. తర్వాత ఈ సంవత్సరం ఖర్చులు పోను 50 lakhs.
ఇది రెండో పంట ఇది.
ఈ రెండో పంట.
ఏంటంటే రెండో పంటకే విల్ట్ ఫేస్ చేస్తున్నాడు. అదే ఏంటంటే వాటర్ నిలబడకూడదు చెట్ల మధ్య ఎడని వచ్చి. సో అట్లా నిలబడిన చోట చచ్చిపోతున్నాయి. చూశాను నేను, మీ తోట చూశాను, నేను కనిగిరిలో కూడా చూశాను. సో అది చెట్లు వాటర్ చెమ్మ అనేది డిప్పర్ అనేది దూరం ఉండాలి. ఆ వైట్ రోడ్ కూడా చూపించాను కదా ఎట్లుంది. ఇది ఆల్రెడీ 20 రోజులు నీళ్ళు ఆపేసినా కూడా ఇంకా ఎంత నీట్గా కనపడుతున్నాయి. 1 మంత్ లోపు ఎంత బాగా వచ్చినాయంటే ఆలోచించండి.
రైజ్ యూపీ ఈ అదే వ్యామ.
రైస్ వదిలిన తర్వాత ఒక 4 రోజులు నీళ్లు పెట్టాను.
సో అందుకే అంతే.
ఇంకా ఆడ నీళ్లు స్టాప్ చేసేసిన.
చూడు ఎట్లా వచ్చింది చూడు అది. అసలు చాలా ఎక్సలెంట్ గా ఉందన్న తోట చూడండి. అసలు చెట్లు చూడండి, పెద్ద చెట్లు అయిపోయినాయి. ఇంకా రెండు పంటలకి ఇంత చెట్లు చూడు అసలు ఎంత అద్భుతంగా ఉంది తోట. కష్టం చేసి ఇట్లుంటది మామూలుగా అంతా ఫారెస్ట్ వెనక సైడ్. ఆయన కష్టంకి ఏంటంటే అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంది తోట. Okay guys, please subscribe my channel Hayan Garden.